ఆధ్యాత్మిక పరవశంతో పాటు సమాజంలో జరుగుతున్న సైబర్ నేరాలు, మత్తు పదార్థాలను ఎలా నివారించాలి అని ప్రజలను చైతన్యపరచడంలో కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది యువ కిరణం స్పోర్ట్స్ అసోసియేషన్. అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ప్రజల మేలు కొలిపే విధంగా మత్తు పదార్థాలతో ఎలా జాగ్రత్తగా వహించాలి, డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టడంతో పాటు డ్రగ్స్ అనర్థాలపై అవగాహన కల్పిస్తున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద అష్టాదశ పీఠాలతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి శభాష్ అనిపించుకుంటున్నారు. కొందరు యూత్ సభ్యులు సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో కొందరు యూత్ సభ్యులు సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలతో పాటు జనానికి మంచి సందేశమిస్తున్నారు. ఇందులో భాగంగా వినాయక విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవం కావచ్చు, ఇక దేవి నవరాత్రి ఉత్సవాలు కానీ ఘనంగా నిర్వహిస్తున్నారు. తాజాగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. నేటి యువతలో డ్రగ్స్ అనర్థాలపై చైతన్యం తీసుకురావడంతో పాటు భక్తి భావాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో వినూత్న ఆలోచనకు ముందడుగు వేశారు. అమ్మవారి మండపం వద్ద యువత మేలుకో, డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొడదాం అంటూ మండపానికి వినూత్నంగా అష్టాదశ పీఠాల మాదిరిగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మత్తుకు బానిసై నేటి యువత జీవితాలు చిత్తు చేసుకుంటున్నారనే ఉద్దేశంతోనే వినూత్నంగా ఆలోచించి డ్రగ్స్ పై అవగాహన కల్పించడం జరుగుతోందని తెలిపారు. ఇక అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా అమ్మవారి దయతో రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మహమ్మారి యువత నుండి దూరం కావాలని స్పోర్ట్స్ అసోసియేషన్ కోరుతున్నారు. సామాజిక కార్యక్రమాల్లో ముందుంటున్న యువ కిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ భక్తులు, ప్రజలు, అధికారులతో పాటు పోలీస్ మన్ననలు పొందుతున్నారు. అందరిలో కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ఏర్పాటు చేసిన అమ్మవారి వద్దకు తల్లిదండ్రులే వారి పిల్లలను తీసుకువచ్చి పెద్ద సంఖ్యలో తరలిరావటం విశేషం.